Hi అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అంటే టూ థర్టీ ఆ టైం అయిందండి. ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ కాదు, నైట్ టూ థర్టీ ఆ టైంలో తీసిన వీడియో అండి ఇది. ఇది Philippines కంట్రీలోని దవావ్ సిటీలోని తీస్తున్న వీడియో అనమాట. నేను ఇక్కడికి ఈ టైంలో ఎందుకు వచ్చాను ఏంటనేది మీకు ఈ వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోలో నేను మరికొన్ని ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాను. అలాగే ఇక్కడ ఏమేమి అవైలబుల్గా ఉంటాయి, ఎలాంటివి ఫుడ్ దొరుకుతుందో చూపిస్తాను. అలాగే ఇది రెండున్నర ఆ టైంలో మనకి వీడియో తీయడం జరిగిందండి. ఆ టైంలో అయితేనే మనకి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్కి కానీ సంబంధించి ఫ్రెష్గా దొరుకుతాయండి. ఎందుకంటే ఇది పెద్ద సిటీ అనమాట, దవావ్ సిటీ అనేది. ఇక్కడ నుంచి లోడ్ల రూపంలో ఎక్కువగా ట్రాన్స్పోర్ట్గా వెళ్ళిపోతాయి. అలాగే ఇక్కడికి లోడింగ్ కూడా వస్తుంది. వచ్చినవన్నీ చిన్న చిన్న ఊర్లకన్నిటికీ లోడ్లో వెళ్ళిపోతూ ఉంటాయండి. ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటాయి. ఈవినింగ్ వచ్చేసరికి మనకి అంత ఫ్రెష్గా దొరకవు. అలాగే ఎర్లీ మార్నింగ్ సిక్స్ కూడా అంతగా అవైలబుల్ ఉండనమాట. ఈ వీడియో వచ్చేసరికి నేను డిసెంబర్ థర్టీ ఫస్ట్ తీయడం జరిగింది. ఆ టైంకి అంటే జనవరికి ఫస్ట్కి సంబంధించి వీళ్ళు కొన్ని సెలబ్రేషన్ కూడా అమ్ముతున్నారు. అలాగే చూసినట్లయితే పైనాపిల్ అను వాటర్ మిలన్ అనేది కూడా లోడ్ రూపంలో ఇప్పుడే దిగిందనమాట మేము కార్ దిగేటప్పుడు. అలాగే ఇదంతా ఫ్రూట్స్ మార్కెట్ అండి. ఫ్రూట్స్ అయితే చాలా బాగుంటాయి. అలాగే మంచి మంచి ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సీజన్తో సంబంధం ఉండదండి. సీజన్తో సంబంధం లేకుండా మ్యాంగోస్ కానీ సపోటా కానీ ఇంకా వేరే వేరే ఫ్రూట్స్ అనేవి కూడా ఎప్పుడూ మనకి అవైలబుల్గానే ఉంటాయి. అలాగే ఫ్లవర్స్ మార్కెట్ కూడా ఉంది. అది మరొక వీడియోలో మీకు తీసి చూపిస్తాను. ఇక్కడ నుంచి మనం కొంచెం లోపలగా నడుచుకుంటూ వెళ్తే నాన్ వెజ్ మార్కెట్కి వెళ్ళడం జరుగుతుంది, అది చూపిస్తాను. ఈరోజు మేము ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఎప్పుడు మీట్ తీసుకుందామంటే గోట్ మీట్ తీసుకుందామంటే అది దొరకట్లేదు. ఎర్లీ మార్నింగ్ టూ థర్టీ త్రీకి అయితేనే దొరుకుతుందని చెప్పారనమాట. ఆ టైం అందుకని ఈ టైంకి రావడం జరిగింది. ఇవన్నీ ఫ్లవర్స్ అనమాట. ఒక్కొక్కటి ఒక బంచ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ వరకు ఉంటుందండి. ఆ బంచ్కి వచ్చి ఎన్నో ఫ్లవర్స్ ఉండవు, ఒక ఫోర్ ఫైవ్ ఫ్లవర్స్ ఉంటాయి. ఇదండి నాన్ వెజ్ మార్కెట్. ఇప్పుడు నాన్ వెజ్ మార్కెట్లో కూడా సపరేట్గా ఉంది. ఒకటేమో మీట్ మార్కెట్, ఒకటి చికెన్కి సంబంధించి, అలాగే ఇంకొకటి సీ ఫుడ్కి సంబంధించి మార్కెట్ ఉంటుందన్నమాట. ఇదంతా మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ నుంచి పిగ్ మీట్, అలాగే కౌ మీట్, అలాగే గోట్ మీట్ ఉంటుందండి. గోట్ మీట్ వచ్చేసరికి చాలా లెస్గా దొరుకుతుంది. పిగ్ మీట్, కౌ మీట్ తినేవరకైతే ఎనీ టైం అవైలబుల్ ఉంటుంది, కానీ ఇంత ఫ్రెష్ ఉండదన్నమాట. ఎవరైనా ఇక్కడ ఉండే వాళ్ళైనా కూడా ఈ టైంకే వచ్చి వీళ్ళు తీసుకుంటారనమాట. అలాగే ఫ్రెష్గా లోడ్స్ వస్తాయి. అలాగే కటింగ్ కూడా మన ముందే చేస్తారండి. అలాగే ఇప్పుడు ఈ మా ఇదంతా మీట్ మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి కౌ మీట్ అనమాట. అప్పుడే కట్ చేసి తను హుక్కి వేలాడదీయడం జరిగింది. అలాగే ఇలా పిగ్ మీట్ వచ్చేసరికి సపరేట్ సపరేట్ పార్ట్స్ అనేవి సపరేట్ సపరేట్గా అమ్ముతారు చూడండి. అలాగే కౌ హెడ్ అనమాట మీరు చూస్తుంది, దాని స్కిన్ తీసేసి అలా పెట్టారు. అలాగే ఇక్కడ నుంచి ఇదంతా కౌ మీట్ అనమాట. కౌ మీట్లో కూడా వాటి భాగాలు సపరేట్ సపరేట్గా అమ్ముతారు. అలాగే పిగ్ కూడా సపరేట్ భాగాలు అమ్ముతారనమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోలను ఆదరిస్తారని అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న బ్లడ్ వచ్చేసరికి కౌ బ్లడ్, అలాగే పిగ్ బ్లడ్, పిగ్గుకు సంబంధించిన బ్లడ్ కూడా ఉంది. ఇప్పుడు ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను. వీళ్ళు పిగ్గుకు సంబంధించి ఏ పార్టు వదిలేయరనమాట. ప్రతి ఒక్క పార్ట్ని వీళ్ళు యూజ్ చేసుకొని తింటారు, ఈవెన్ పేగులతో సహా. అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి పిగ్గుకి మూతుంటుంది కదా, అది శుభ్రంగా అమ్మాయి క్లీన్ చేసి దాన్ని సేల్ చేస్తున్నారనమాట. అలాగే పిగ్గులో దాని లివరు, అలాగే ఇంకెన్నో భాగాలు ఉంటాయి కదా, అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా షాపులు ఉన్నాయండి. అలాగే కవ్వు కూడా వాటి పార్ట్స్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్గా షాపులు అనేవి ఉన్నాయన్నమాట. ఇది ఓవరాల్గా వచ్చేసి పిగ్గు సంబంధించి వాటి కాళ్ళు, అలాగే వాటి లోపల ఉన్న పొట్ట భాగం, అలా స్కిన్ ఇంకా వెరైటీ వెరైటీగా కట్ చేసి ఉంచారనమాట. అలాగే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చి వాటి చర్మం కట్ చేసి కొంచెం హాట్ వాటర్లో బాయిల్ చేసి అలా పెట్టారండి. అలాగే కౌ లివరు, పిగ్ లివరు అలా అన్నిటినీ ఇతను సేల్ చేస్తున్నారు. అలాగే వాటి స్కిన్ కూడా ఉందన్నమాట. ఇదంతా కౌ మీట్ అనమాట. ఒక్కొక్కటి వచ్చేసి చాలా మినిమం ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ కేజెస్ వరకు ఉంటుంది పార్ట్ వచ్చేసరికి. ఇదంతా కౌ పార్ట్ అనమాట. తను ఇప్పుడే కట్ చేసి ఇలా తీసారనమాట. అలాగే ఇంకొక వైపు తను క్లీన్ చేస్తున్నారు. ప్రతి ఒక్క పార్ట్ని తింటారండి వీళ్ళు. అలాగే వీళ్ళు ఎక్కువగా ఏం తింటారంటే పిగ్గను కవ్వు ఎక్కువగా తింటారు. అలాగే మీకు వీటిల్లో భాగాలు ఉన్నాయని చెప్తున్నాను కదండి, ఆ షాపులు కూడా చూపిస్తాను చూడండి. అలాగే ఇప్పుడే లోడ్ల రూపంలో తీసుకొచ్చి ఆ పిగ్లు అనేవి ఇక్కడ పెడుతున్నారనమాట. ఇలా ఎన్నో లోడ్లు వస్తూనే ఉంటాయండి. అవి వచ్చినాయి వచ్చినట్టు మళ్ళీ లోడింగ్ జరుగుతుంది, అన్లోడ్ జరుగుతూనే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి కౌ మీట్ షాప్ అనమాట.
అలాగే అది గోట్ మీట్ షాపు. ఇక్కడ నుంచి మీకు చూపిస్తాను చూడండి. పిగ్ మీట్లో కూడా రకాలు ఉంటాయి, వాటి భాగాలు ఉంటాయి అన్నాను కదా. ఇదంతా దాని స్కిన్ అనమాట. దానికి సంబంధించిన స్కిన్ను, లివరు ఈ షాప్లో దానికి దొరుకుతుంది. అలాగే ఇంకొక సైడ్ ఏముంటంటే దానికి సంబంధించినవే కొవ్వు భాగం అంటారు కదా, అది కూడా దొరుకుతుంది. దాని కాళ్ళండి, ఇవి పిగ్ కాళ్ళు అనమాట. అలాగే పిగ్గుకి అంటే కొవ్వు కింద ఉండే స్కిన్ భాగం ఒక సైడు, అలాగే దాని పొట్ట భాగంలో ఉన్న పేగులు ఒక సైడు దొరుకుతాయి అన్నమాట. ఈ టైంలో అయితేనే మనకి మీటే కానీ, సీ ఫుడ్డే కానీ, వెజిటేబులే కానీ చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి. ఈ దవావ్ సిటీలో వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ అయిపోయేలోపు ఈ మీట్ షాప్ అంతా ఖాళీ అయిపోయి ఎంటీగా ఉంటుంది. ఏదైనా ఓవరాల్గా నైట్ ఎక్కువగా నడుస్తూ ఉంటుందండి, ట్రాన్స్పోర్ట్ కదా, అందుకనే ఓవరాల్గా ఎక్కువ నైట్ నడుస్తుందని చెప్తున్నారనమాట. అలాగే ఇప్పుడు నేను పిగ్గుకి సంబంధించిన పేగులు ఇలా కవర్లో ఆ అమ్మాయి ప్యాక్ చేసి అమ్ముతుందనమాట. అలాగే కవ్వు సంబంధించిన పేగులు కూడా అలా కవర్లో ప్యాక్ చేసి ఉంచారు. కౌ మీటు అలాగే పిగ్ మీటు కూడా ఒక సైడ్ ఉన్నాయి. ఆ మా అమ్మ వచ్చేసి నేను చెప్పాను కదా ఉడకబెట్టి ఆవిరికి ఉడకబెట్టి వండుతున్నారని, అవి వండుతున్నారనమాట. ఇక్కడ వీటి లివరు, పేగులు, అలాగే ఇంకేంటో భాగాలు ఉన్నాయి, అంతగా పేర్లు తెలియవు. అలా సంబ అలాగే ఇదంతా పిగ్గుదేనమాట. ఇంకా మీరు ఇక్కడ నుంచి దానికి వేరే కొంచెం అవతల సైడ్ ఉన్నదైతే నచ్చేసరికి సీ సీ ఫుడ్ సంబంధించి ఒక మార్కెట్ ఉంది. ఆ మార్కెట్లోకి వెళ్తాను, అక్కడ కూడా మీకు వీడియో తీసి చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసరికి సీ ఫుడ్ కూడా మంచిగా అవైలబుల్ ఉంటుంది. అది కూడా ఈ టైంలోనే మంచి మంచి సీ ఫుడ్ సంబంధించి దొరుకుతాయి అన్నమాట. ఇదంతా కౌ మీట్ అండి, అలాగే పిగ్ మీట్. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఫిష్ మార్కెట్లోకి వెళ్ళటం జరుగుతుంది. చూడండి, ఇదంతా ఒక సైడు. ఇప్పుడు ఇందులోకి ఫిష్ మార్కెట్లోకి రావడం జరిగిందనమాట. ఈ ఫిష్ మార్కెట్ వచ్చేసరికి అక్కడ కూడా చాలా వెరైటీ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయి. ఇక్కడ మా అమ్మ వచ్చేసరికి ఫిష్ని సపరేట్గా కట్ చేసి దాని లోపల ఉన్న ముళ్ళు ఉంటాయి కదండి, అవన్నీ కత్తెర సహాయంతో తీసి వాటిని ప్యాక్ చేస్తున్నారనమాట. అంటే మేబీ డ్రై ఫిష్కి వెళ్తాయేమో, అందుకనే ఆ మా అమ్మ అలా క్లీన్ చేసి వాటిని ప్యాక్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ వచ్చేసరికి క్రాబ్ అనేది వీళ్ళు లోడ్ చేస్తున్నారండి. క్రాబ్ అలాగే ప్రాన్స్ కూడా అప్పుడే వచ్చాయి, వాటిని ఓపెన్ చేసి సర్దుకుంటున్నారనమాట. అలాగే ప్రాన్స్ చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక్కడ వచ్చేసరికి టోనా ఫిష్ అండి. టోనా ఫిష్ అయితే చాలా పెద్ద పెద్ద టోనా ఫిష్లు ఉంటాయి. అవి కూడా చాలా మంచి ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. టోనా ఫిష్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా దొరికినప్పుడు మీరు ట్రై చేయండి. టోనా ఫిష్ అనేది ఇక్కడ బాగా అవైలబుల్ ఉంటుంది. మినిమం థర్టీ కేజెస్ వరకు టోనా ఫిష్ నేను చూడడం జరిగింది, అది మీకు చూపిస్తాను. అలాగే ఇవన్నీ ఫ్రాన్స్లో రకాలు ఉన్నాయండి. ఈ ఫ్రాన్స్లో రకాలు అలాగే టోనా ఫిష్ చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ముక్కలు అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. వాళ్ళు ఆల్రెడీ క్లీన్ చేసి ఇలా సేల్ చేస్తున్నారు. ఇవి వచ్చేసి షెల్స్ అనమాట, అంటే గవ్వలు. వాటిని కూడా అమ్ముతారు వీళ్ళు, అవి కూడా తింటారనమాట. ఇవి వచ్చి వేరే ఫిషెస్ అనమాట. వీటిని కూడా వీటి పేర్లు మనకి తెలుగులో అంతగా తెలియదు. అలాగే ఇంకా వెరైటీ వెరైటీ ఫిష్లు ఈ వీడియోలో చూపిస్తాను. ఇవన్నిటిని గవ్వలండి. అలాగే రొయ్య పొట్టు అంటాను కదా, అది కూడా ఇలా వీళ్ళు డెకర్ చేసి పెట్టారు. ఇవన్నీ ఫిష్లేనమాట. ఈ ఫిష్లో వీటి పేర్లు వచ్చేసి నాకు తెలియదు, అలాగే ఇక్కడ రాయలేదు. కేజీ వచ్చేసి రెండు వందల ఎనభై నుంచి ఇంకా పైగా ఉన్నాయని చెప్తున్నారు. అలాగే ఇది రొయ్య పట్ట అన్నాను కదండి, అంటే చిన్న చిన్న రొయ్యలు అవన్నమాట. అలాగే ఇవన్నీ వేరే ఫిష్లు అనమాట. ఇవన్నిటిని ఇప్పుడే ఫ్రెష్గా వచ్చాయి. ఇవి గోల్డెన్ సంథింగ్ ఫిష్ అనమాట. ఇంకా వేరే వేరేగా ఉన్నాయి. తిలాపియా, లాపు లాపు, మాయా మాయా ఫిష్లు అవి కూడా చూపిస్తాను. ఇక్కడికి వచ్చేసరికి టోనా ఫిష్ని మనం కట్ చేసి ఉంచారు, చూపిస్తాను ఉండండి. అలాగే ఇది అనేది పెద్ద మార్కెట్ అండి ఈ దవా సిటీలో. ఇది చూసారా, టోనా ఫిష్ని అమ్మాయి కట్ చేసి ఎంత సైజులో పీస్ కావాలో అంత సైజులో మనకి ప్యాక్ చేసి ఇస్తారనమాట. అలాగే ఇంకొక వెరైటీ ఆఫ్ ఫిష్లు అనమాట. ఇక్కడ వీళ్ళు వెజిటేబుల్స్ కన్నా నాన్ వెజ్ ఎక్కువగా తింటారు. అలాగే ఇక్కడ చూసినట్టయితే ఇంకా వెరైటీ ఫిష్లు ఉన్నాయి. ఇవి వచ్చేసి వన్ ఫార్టీ నుండి వన్ ఫిఫ్టీ వరకు ఉంటాయన్నమాట కేజీ ఇవి. అలాగే ఇవి కూడా టోనా ఫిషేనండి. ఈ టోనా ఫిష్లో కళ్ళు అలా మరి దవడ భాగాలు అంటారు కదా, అవి కూడా వీళ్ళు తింటారనమాట. అలాగే ఇంకా ఈ ఫిష్ వచ్చేసరికి చూస్తానికి కొంచెం డెవిల్ ఫిష్ లాగే ఉంది, బట్ కానీ ఈ ఫిష్ పేరు నాకు తెలియదు. అలాగే ఇవి ఆక్టోపస్లు, ఇంకా ఏమంటారు వేరే వేరే ఫిష్లు కూడా ఉన్నాయి. అలాగే ప్రాన్స్ ఉన్నాయి, పెద్ద ప్రాన్స్ ఉన్నాయి, చిన్న ప్రాన్స్ ఉన్నాయి. వీటి పేరు అంతగా తెలియదండి. కొంతమంది క్వాంట్ సంచులు అంటారు, మరి కొంతమంది వేరేలా పిలుస్తారనమాట. అలాగే చిన్న చిన్న ఫిష్లు, అలాగే ఎక్స్రే ఫిష్లు లాంటివి, ఇంకా పెద్ద వేరే చేపలు ఉన్నాయండి. అలా ఇతను వచ్చి హాయ్ చెప్తున్నారు మధ్యలో. అలాగే ఇవన్నీ ఇప్పుడే లోడ్ దిగి వీళ్ళు సర్దుకోవడం జరుగుతుంది. అలా ఈ మార్కెట్ వచ్చేసరికి నైట్ వన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ వన్ ఓ క్లాక్ నుంచి ఫుల్ రష్ ఉంటుందండి, ఆల్మోస్ట్ మనం కదలడానికి కూడా ఉండదనమాట. ఇది లాపు లాపు ఫిష్ అనమాట, రెడ్ కలర్ది. ఈ లాపు లాపు ఫిష్ వచ్చేసి మనకెళ్ళి కూడా దొరుకుతుంది. అలాగే కేరళ సైడు అటు సైడ్ ఎక్కువగా దొరుకుతుందండి. అలాగే టోనా ఫిష్ కూడా దొరుకుతుంది. ఇంకొక ఫిష్ ఉందని తను క్లీన్ చేస్తుంది, కొనుక్కోమని చెప్తున్నారనమాట. అలాగే ఇక్కడ ఇది నేను చెప్పాను కదండి టోనా ఫిష్. ఈ టోనా ఫిష్ వచ్చేసరికి థర్టీ కేజెస్ వరకు ఉంటుంది, థర్టీ ట్వంటీ ఫైవ్ కేజెస్ వరకు ఉంటుంది. అవి కూడా ఫ్రెష్ అనమాట, ఇప్పుడే లోడ్లు వచ్చాయి. ఆల్మోస్ట్ ఈ టోనా ఫిష్ ఎక్కువగా కనిపిస్తుంది ఈ మార్కెట్లో. అలాగే ఇక్కడ ఇంకా వేరే రకాల ఫిష్లు కూడా ఉన్నాయి. వీటి పేర్లు వచ్చేసరికి నాకు అంతగా తెలియదు కానండి. ఇవి కేజీ రెండు వందలు మూడు వందలు అలా ఉంటాయన్నమాట. ఇవి వచ్చి డిఫరెంట్గా ఉన్నాయి. అలాగే క్రాబ్ అనమాట. క్రాబ్ వచ్చేసరికి అంత ఫ్రెష్ అనిపించలేదు. మేబీ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్లో ఐస్ యూజ్ చేయడం వల్ల అంత ఫ్రెష్గా లేవండి. ఈ ఫ్రా ఈ క్రాబ్లో కూడా ఆరెంజ్ కలరు, బ్లూ కలరు క్రాబ్లు కూడా ఉన్నాయన్నమాట. అలాగే ఈ లాపు లాపు ఫిష్ చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. ఇంక చెప్పాను కదండి బ్లూ కలర్లో కూడా ఉన్నాయని. ఇది లాపు లాపు ఫిష్ అనమాట. అలాగే ఇదేంటంటే షెల్స్ అండి ఇవన్నీ. అలాగే ఇది వేరే వేరే మాయ మాయ లాపు లాపు ఫిషెస్, ఇంకా ఇంకేవేవో చేపలు ఉన్నాయి. వాటి పేర్లు ఇక్కడ లోకల్లో వేరేగా పిలుస్తారు, మనం వేరేగా పిలుస్తామండి. అలా ఫ్రెష్గా మనకి తెలిసిన వాళ్ళకైతే చాలా వెరైటీ ఆఫ్ ఫిషెస్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇవి ప్రాన్స్ అండి. కేజీ వచ్చేసరికి చిన్న ప్రాన్స్ నాలుగు మూడు వందల నలభై, అలాగే కొంచెం పెద్దవి అయితే నాలుగు వందల యాభై, నాలుగు వందల డెబ్బై వరకు ఉంటాయి. ఇక్కడ లోకల్ రేట్ చెప్తున్నానండి నేను. మన ఇండియాకి ఇక్కడ రేట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అలాగే ఇంకా వెరైటీ వెరైటీ ఫిష్లు చూపిస్తాను చూడండి ఈ వీడియోలో. ఇవి వచ్చేసరికి వేరే ఫిష్లు ఉన్నాయి. అలాగే ఇతను కూడా ముక్కలు కట్ చేసి ఆల్రెడీ ఇలా పెట్టారనమాట. మాయా మాయా ఫిష్ అనమాట. అది కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పులుసు పెట్టుకున్న ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇది టోనా ఫిష్ అనమాట. టోనా ఫిష్లో కళ్ళు చెప్పాను కదా, దవడ భాగాలు, అలాగే మనకి జగ్గులు అంటారు కదా, అవి కూడా వీళ్ళు తింటారనమాట. ప్రతి ఒక్క భాగాన్ని వీళ్ళు తింటారు, వాటిని సేల్ చేస్తారండి. చూడండి ఇంకా వెరైటీ వెరైటీ ఫిష్లు అనేవి కూడా ఉన్నాయి. నేను ఈ వీడియోలో వెజిటేబుల్ మార్కెట్ కూడా చూపిస్తాను, చివరి వరకు చూడండి. చూసారా లాపు లాపు ఫిష్ చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉందని చెప్తున్నారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కౌంటర్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫిష్లు అనేవి అవైలబుల్ ఉంటాయి. నేను ఫస్ట్ టైం అండి ఇలాంటి రంగురంగులుగా అన్ని కలర్స్ ఉన్న చేపలు చూడడం. నీలి రంగు, నల్లటి రంగు, ఇంకా తెల్లటి రంగు చేప, అలాగా అదేదో డెవిల్ ఫిష్ లాగా ఉన్న ఒక చేప నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. చూస్తానికి ఎక్వేరియంలో ఉండే ఫిష్లాగే ఉన్నాయి, కానీ వీళ్ళు తింటారు ఇవి. అలాగే ఇవి కూడా కేజీ వచ్చేసి రెండు వందల యాభై వరకు ఉంటాయి. వీటి పేర్లు నాకు తెలియవు. అలాగే ఇంకా మరెన్నో చేపలు ఉన్నాయని తను చెప్తున్నారు. అలాగే ఆ పెద్ద చేప వచ్చేసరికి ఒక ఆరు కేజీల నుంచి ఉంది అవైలబుల్గా అని చెప్తున్నారు. అది కూడా మనకి అంతగా తెలీదు. అలాగే ఇంకా వెరైటీ వెరైటీగా చేపలు అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇది చూసారా, చూస్తానికి డెవిల్ ఫిష్ లాగే ఉంటుంది కానీ కాదు. అన్నిసార్లు డెవిల్ ఫిష్ అన్నారేంటి అని అనుకోవచ్చు. కళ్ళు అంత భయంకరంగా ఉన్నాయి, అది మీకు చూపించలేదు అందుకనే అనమాట. అటు సైడ్ పెట్టి ఉన్నాయి. అలాగే ఇవి చూడడానికి ఎక్స్రే ఫిష్ లాగా ఉన్నాయి కానీ బట్ కాదు, వీటి పేరు కూడా నాకు తెలీదు. అలాగే ఇంకెన్నో వెరైటీ ఆఫ్ ఫిషెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఈ టేబుల్ మీద పెట్టి వీళ్ళు మెన్షన్ చేస్తున్నారనమాట. ఇవి కూడా వేరే వేరే జాతికి సంబంధించిన చేపలండి. మనం ఇక్కడ నుంచి మనం వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఆ వెజిటేబుల్ మార్కెట్లోనే ఫ్రూట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. చూడండి, ఇక్కడ వెజిటేబుల్ మార్కెట్ చూసారా ఎంత రిచ్గా ఉందో. అలాగే ఈ వెజిటేబుల్ మార్కెట్లో ఇంకోటి ఏంటంటే మనకి దొరికేది కొన్ని వెరైటీ వెజిటేబుల్సేనండి. అవి వచ్చి ఫ్రెష్గా దొరుకుతాయి. కొన్ని వెజిటేబుల్స్ అన్నారు ఏంటి అంటే మనలాగా బీరకాయలు, అలాగే దోసకాయలు అలాంటివి ఏమీ దొరకవు. ఇక్కడ వంకాయలు, కాకరకాయలు, సొరకాయలు, టమాటాలు, ఇంకా క్యాబేజ్, క్యాప్సికమ్, కాలీఫ్లవర్ అలాంటివి ఎక్కువగా ఒక ఐదు ఆరు రకాలు దొరుకుతాయి అన్నమాట. అలాగే చూసినట్టయితే ఫ్రెష్గా అప్పుడే వచ్చాయండి. అన్నిటిని వీళ్ళు సర్దుకుంటున్నారు. చూసారా ఎంత బాగున్నాయి. ఇవి కేజీ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంటాయి అన్నమాట. అలాగే గుమ్మడికాయలు కూడా మంచిగా దొరుకుతాయి. ఇది పెప్పర్ అండి. ఇవన్నీ pepper, green pepper, red pepper. అలాగే ఇంకా China variety, Korean variety vegetables కూడా ఉంటాయి. అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే ఇదంతా ఫ్రూట్స్ మార్కెట్ అండి. ఇక్కడ సీజన్తో సంబంధం లేకుండా ఫ్రూట్స్ దొరుకుతాయని చెప్పాను కదా, అవే ఇవండి. ఇవైతే చాలా ఫ్రెష్గాను చాలా బాగుంటాయి. క్వాంటిటీ కూడా వీళ్ళు వచ్చేసరికి కేజీల్లో ఇస్తారనమాట. అలాగే బనానాలను కూడా వీళ్ళు కేజీ రూపంలోనే ఇస్తారు. కేజీ బనానా వచ్చేసి ముప్పై రూపాయలు, అలాగే నలభై రూపాయల వరకు ఉంటుందండి. అలాగే పైనాపిల్స్, పైనాపిల్ బాగుందని తీసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ ఇక్కడ తెల్లారిపోయిందనమాట. తెల్లారి ఆరు అయిపోయింది. అలాగే ఇది ఒక దుంప, దానికి సంబంధించింది. అలాగే ఇగో చెప్పాను కదండి బనానాలు ఉన్నాయని. ఆ బనానాలు ఇప్పుడే ఫ్రెష్గా లోడ్ దిగితే తను సర్దుకుంటుందనమాట. అలాగే ఇవి మ్యాంగోస్, మ్యాంగోస్ కూడా సీజన్తో సంబంధం ఉండదండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అలాగే ఇంకా ఇక్కడ లోకల్లో తినే కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, డ్యూరియన్ ఫ్రూటు. అలాగే ఈ ఫ్రూట్స్ పేరు నాకు తెలియదండి, వీళ్ళు కవర్లో ప్యాక్ చేసి ఉంచారనమాట. అలాగే ఇక్కడ డ్యూరియన్ ఫ్రూట్ ఎక్కువగా కూడా తింటారు. ఇది సపోటా అండి. సపోటా వచ్చేసరికి కొంచెం పచ్చిగా ఉన్నాయి. అలాగే మంగుస్తాను, లిచ్చి, అదే డ్యూరియన్ ఫ్రూట్ అండి. అలాగే ఆ అమ్మాయి అన్నీ పిలుస్తుంది అనమాట, రండి రండి ఫ్రెష్ ఫ్రూట్స్ ఉన్నాయి నా దగ్గర కొనండి, నా దగ్గర కొనండి అని. అలాగే నా వీడియో మీకు ఎలా అనిపించిందో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోలను చూసి నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. అలాగే నేను మరి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అలాగే ఇంకొకసారి నేను ఫ్లవర్స్ మార్కెట్ కూడా వీడియో తీసి మీ ముందుకు తీసుకొస్తానండి. ఇదంతా ఓవరాల్గా వెజిటేబుల్ ఫ్రూట్స్ మార్కెట్ అనమాట. Thanks for watching అండి. Please like, subscribe, support me. Bye bye.